అమ్మా, ఈ వీడియో కేవలం ఓటింగ్ అనాలిసిస్ మీద ఉంటుంది. బుధవారం ఎవరెవరో ఏ ఏ పొజిషన్లో ఉన్నారో మనం ఈ వీడియోలో చూసుకుందాం. ఫస్ట్ పొజిషన్ వచ్చేపటికి తనుజ గారు, సెకండ్ కళ్యాణ్, థర్డ్ సుమన్ శెట్టి గారు, ఫోర్త్ సంజన గారు, ఫిఫ్త్ భరణి గారు, సిక్స్త్ రాము, ఓకే, సెవెంత్ సాయి శ్రీనివాస్. వీళ్ళ ఏడుగురు అయితే మాత్రం ఓటింగ్లో ఉన్నారు. అసలు ఎక్కడి నుండి పడుతుందో తెలియట్లేదు కానీ తనూజ గారికి ఓటింగ్ దన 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 అని గుద్దు పడదుబ్బుతున్నారు అబ్బా జనాలు. విషయం ఏంటంటే ఫస్ట్ పొజిషన్కి సెకండ్ పొజిషన్కి దగ్గర దగ్గరగా సెవెన్ నైన్ పర్సెంటేజ్ మార్జిన్ ఉంది. అలాగే సాయి శ్రీనివాసు ఈ రెండు రోజుల్లో మాత్రం తన రన్ రేట్ని పెంచుకోకపోతే మాత్రం కంపల్సరీగా ninth week eliminated from Bigg Boss season nine Sai Srinivas highly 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 chance అయితే చాలా ఉంది.